హలో అండి, welcome to my channel SumaCooking. ఇంకా మనకి ముందొచ్చేది పండగ శివరాత్రి కదండి. శివరాత్రి అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది కందగడ్డలు కదా. కందగడ్డలు అలాగే చిలకడ దుంపలు అని కూడా అంటారు. ఇలా కందగడ్డలను అయితే ఒక్కసారి అరిటాకులో కనుక ఫ్రై చేయండి, రుచి అనేది మరింత బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా ఫ్రై చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ఇక్కడ ఒక పెద్ద అరిటాకును తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా తర్వాత ఇక్కడ కందగడ్డల్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి రౌండ్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ లావుగా ఉన్న కందగడ్డలు కాకుండా కొంచెం సన్నగా ఉండేటివి చూసుకొని రౌండ్గా కట్ చేసేసుకోవాలి. స్టవ్ పైన ఒక స్టాండ్ వేసేసుకొని అరిటాకును కొంచెం వేడి చేసుకోండి. మనకు ఫోల్డ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మనం ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఫోల్డ్ అయిపోతుంది వేడి చేసుకుంటే అరిటాకు అనేది. తర్వాత అరిటాకును ఒక ప్లేట్లోకి వేసేసుకొని వేడి చేసుకున్న అరిటాకుని దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న కందగడ్డ ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కొద్దిగా నెయ్యి వేసేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసేసుకున్నాక పైనుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదార కూడా వేసుకోవాలి. మీరు కొంచెం ఇంకా స్వీట్ కావాలి అనుకుంటే కనుక ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, లేదంటే ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా పంచదార కూడా వేసేసుకున్నాక లైట్గా వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువ కాదు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా వాటర్ జిమ్మేసుకోవాలి. మనం వాటర్ కూడా జిమ్మేసుకున్నాక ఇంక ఇప్పుడు దీన్ని స్లోగా అయితే ఫోల్డ్ చేసేసుకోవాలండి. చక్కగా కందగడ్డ ముక్కలు అనేటివి బయటికి రాకోకుండా అరిటాకుతోని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని చిన్న అరిటాకు ముక్కతోనే పైన అనేది ముడి వేసేసుకోండి. ఫోల్డింగ్ ఊడిపోకుండా మనం ఫ్రై చేసేటప్పుడు చక్కగా ముడి అనేది వేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని చూసారు కదా, చిన్న అరిటాకు ముక్కతోనే ఇలా ముడి వేసేసుకోండి, అస్సలు ఊడిపోకుండా ఉంటుంది. ఇలాగ అన్ని ప్యాకెట్స్ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి 4 ప్యాకెట్స్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి. చక్కగా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ అరిటాకుతోనే చక్కగా పైన ముడి అనేది వేసేసుకున్నాను. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక స్టవ్ పైన అయితే ఒక పెన్నం పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఈ కందగడ్డలు అనేటివి మనకి నూనె కంటే నెయ్యితో ఇలా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈసారి శివరాత్రికి తప్పకుండా ఇలా ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. మనం వేసుకున్న నెయ్యి అనేది కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ప్యాకెట్స్ 1 బై 1 పెనం మీద అయితే పెట్టేసుకోవాలి. పెనం పైన మనం ఫోల్డ్ చేసుకున్న ఈ ప్యాకెట్స్ అన్నీ పెట్టేసుకున్నాక ఇంక ఇప్పుడు పైనుండి లైట్గా వాటర్ వేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కువ కాకుండా కొద్దిగా వాటర్ పైనుంచి ఇలా జిమ్మేసుకొని ఇంకా ఆవిరి అనేది పోకుండా ఒక గిన్నె లాంటి దాన్ని పెట్టేసుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత ఒక 5-6 నిమిషాల తర్వాత అయితే ఒకసారి మూత ఓపెన్ చేసి అయితే చూసుకుందామండి. లైట్గా వీటిని కొంచెం పక్కకు అటు ఇటు జరుపుకుందాము. ఇలా ఒక్కసారి మళ్ళీ జరుపుకొని మళ్ళీ ఇంకా మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 6 నిమిషాలైనా కుక్ చేసుకోవాలి. మనకి ఒక 12 నిమిషాల్లోనే చక్కగా ఫ్రై అయిపోతాయి. రుచి మట్టుకు భలే ఉంటుందండి. అరిటాకుల్లో ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ విషయానికి వస్తే నిజంగా సూపర్ టేస్టీగా ఉంటాయన్నమాట. ఇక్కడైతే మనకు చక్కగా ఫ్రై అయిపోయినాయి. మనకి అరిటాకు కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూసారు కదా. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము.
ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని అన్ని ప్యాకెట్స్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా మనము కందగడ్డల్ని ఒక్కసారి ఇలా అరిటాకు పొట్లాల్లో వేసి ఫ్రై అనేది చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగుందని అయితే తింటారండి. ఇంక ఇప్పుడు ఒక ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి చూపించేస్తాను. చూసారు కదా ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయినాయో. మనము నెయ్యి వేసుకున్నాము, అలాగే పంచదార కూడా వేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటాయండి. ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయినాయో చూసారు కదా. ఇంకో ప్యాకెట్ కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. అరిటాకు పొట్లాల్లో చక్కగా ఇలా కందగడ్డ వేసి ఫ్రై చేయండి, రుచి మట్టుకు భలే ఉంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే కందగడ్డ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Thank you for watching friends. Bye bye.